హాయ్ అండి, అందరికీ నమస్కారం. పడక సుఖానికి అడ్డుగా మారాడని కన్న కొడుకుని ఒక తల్లి ఏం చేసిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ అన్న పదం విలువ తీసింది, కన్న కొడుకునే చిదిమేసింది. తన పడక సుఖానికి అడ్డుగా మారాడని క్రూరంగా చంపేసింది. ఆపై డెడ్ బాడీని రోడ్డు పక్కన పడేసి తనకేం తెలియనట్లు నటించింది. కానీ పాపం పండింది. పోలీసుల విచారణలో నిజం బయటపడింది. ప్రేగు తెంచుకుని జన్మనిచ్చిన తల్లే ఆ బిడ్డ గొంతు నులిమి చంపేసింది. శారీరక సుఖాలకు అలవాటు పడ్డ తల్లి అక్రమ సంబంధాలకు అడ్డు వస్తున్నాడని కన్న కొడుకునే చంపిన కర్కోటకురాలు. మొదటి భర్త చనిపోతే రెండో పెళ్లి చేసుకుంది. అయితే ఆ కొడుకు తన సుఖానికి అడ్డు అయ్యాడు. దీంతో మానవత్వం మంటగలిపేలా ప్రవర్తించిన మహిళా లోకానికి మాయని మచ్చలా మారింది ఈ తల్లి. తల్లి అనే పదానికి అర్థం లేకుండా చేసి కొడుకు గొంతు నులిమి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించి రోడ్డు పక్కన పడేసిన ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ నెల 11న ముత్తంగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డులో గుర్తు తెలియని బాలుని శవం ఆచూకీతో పాటు ఆ కేసుకు సంబంధించిన మిస్టరీని పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. పాత రామచంద్రాపురంలో నివాసం ఉంటున్న కర్రె స్వాతి తన మొదటి భర్త కుమార్, కుమారుడు విష్ణువర్ధన్. మొదటి భర్త కుమార్ చనిపోవడంతో దొంతు అనిల్ను రెండో వివాహం చేసుకుంది. అంతకు ముందున్న 10 ఏళ్ల కొడుకు విష్ణువర్ధన్తో కలిసి రెండో భర్త వద్దే ఉంటుంది. తన శారీరక సుఖానికి కొడుకు విష్ణు అడ్డుగా ఉన్నాడని ఈ నెల 10న గొంతు నులిమి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించి రెండో భర్త అనిల్తో కలిసి అర్ధరాత్రి స్కూటీపై వచ్చి ముత్తంగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పక్కన కర్నూలు వెళ్లే దారిలో పడేశారు. ఈ నెల 11న ఉదయం గుర్తు తెలియని బాలుని మృతదేహం లభించింది. Patancheru CI Praveen Reddy, crime CI Raju తమదైన శైలిలో విచారణ చేపట్టగా అసలు నిజాలు బయటపడ్డాయి. ఈ నెల 11న స్వాతి అనిల్ను అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారు పటాన్చెరు పోలీసులు.